నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diariesకి స్వాగతం. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి స్టోర్లో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్లో మంచి డిస్కౌంట్ ఇచ్చారండి. వాటితో పాటు ఆల్రెడీ నేను చెప్పేటప్పుడు ఆ వీడియో రిలీజ్ అయిపోయి ఉండి ఉంటుంది, చాలా బాగా సేల్ కూడా అయిపోయి ఉండి ఉంటుంది, ఎందుకంటే చీరలు అంత బాగున్నాయి. రామెంగో పట్టు అది కూడా మనకి 6 నుంచి 9,000 బిలోలోనండి. చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడు వచ్చినా కూడా అలాగే దొరుకుతాయి అనుకోండి. అవి చేసి వెళ్ళిపోయేదాన్ని వెళ్ళిపోవచ్చు కదా. ఇవన్నీ చీరలు చూస్తే చాలా బాగా అనిపించాయి నాకు. ధరలు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి, కలర్స్ బాగున్నాయి. ఫ్యాన్సీ శారీస్ నేను మొదటి నుంచి చెప్తున్నా, చెన్నాపట్నం పట్టు చీర అంగడిలో ఫ్యాన్సీ శారీస్ అంటే డైలీ వేర్ నుంచి ఒక 3-4 వేలు లోపు చాలా బాగుంటాయి శారీస్ అని. చూడగానే చాలా బాగా నచ్చాయి. పవన్ని రెడీ చేయమన్నాం, షూటింగ్ పెట్టేసుకున్నాం, అంతే కదా?
అంతేనండి.
స్టార్ట్ చేసేయి. ఇది మనకి సిల్క్, అదే టిష్యూ వస్తుందేమో కదా?
టిష్యూ అండి.
టిష్యూలో చాలా బాగుంది శారీ.
టిష్యూ అంటే కూడా మళ్ళీ స్టిఫ్గా ఉంటుంది అనుకోండి, స్టిఫ్గా ఉండదు, మెత్తగా ఉంటుంది టిష్యూ.
ఇది మెత్తగా ఉంది, మెత్తగా ఉంది. పైగా ఏంటంటే ఈ ఎంబ్రాయిడరీ కూడా చాలా బాగుంది.
బార్డర్ కూడా ఏంటంటే వితౌట్ బార్డరే కానీ ఫిగర్స్ ఇచ్చాడు మీకు బార్డర్లో కూడా.
పిల్లలు కట్టుకోవడానికి చాలా బాగుంది.
శారీ అంతా మనకి ఎట్లా మిర్రర్ వర్క్ వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. ఇది వచ్చి మనకి ధర 2495కే వస్తుందండి. నెక్స్ట్ కలర్,
దాంట్లో కలర్
అన్నీ పేస్టల్ షేడ్ వస్తాయి అనుకుంటా కదా?
పేస్టల్ షేడ్స్ మేడం. వీటిలో మళ్ళీ ఇది వేరే డిజైన్,
సేమ్ ఇందులోనే
డిజైన్ మారుతుంది.
ఇంత మంచి మంచి చీరలు మరి మా సబ్స్క్రైబర్లకి ఇవ్వకుండా దాచిపెట్టుకుంటారా? బాగుందండి, క్లాత్ కూడా బాగుంది. ఇది కూడా అంతే 2495లో వస్తుంది. ఇదంతా ఎంబ్రాయిడరీ వచ్చింది. ప్లస్ ఇప్పుడు తను చెప్పినట్టు ఏంటంటే క్లాత్ మెత్తగా హాయిగా ఉంది, ఎక్కడ గుచ్చుకోవడాలు హింస అలా ఏమీ లేదు. చాలా మంచి కొత్త కలెక్షన్. ఇది కూడా బాగుంది.
ఈ శారీ అంతా అది మిర్రర్ వర్క్ వచ్చింది కదా, ఇదంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది
శారీ అంతా చాలా బాగున్నాయి శారీస్.
దాంట్లోనే ఈ చెక్స్ వస్తుంది గ్యాప్ బార్డర్లో మనం ఏంటంటే ఎంబ్రాయిడరీ చేయించాం,
ఇది కొంచెం ఇలా పిల్లలు కట్టుకున్నా ఇది మనం కట్టుకోవచ్చు అండి. కొద్దిగా బార్డర్లా వచ్చింది, మంగళగిరి పట్టు స్టైల్లో వచ్చి చాలా బాగున్నాయి శారీస్.
మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్.
ఇది 2095 అంటే అసలు ఎంత బాగుందండి, నాకు చాలా బాగుంది. ఎంత బాగుంది నిజంగా పవన్, మనస్ఫూర్తిగా చెప్తున్న మాట. ఎంత బాగుందంటే క్లాత్ కూడా మంచిగా ఉంది, ప్లస్ ఎంబ్రాయిడరీ కూడా ఎంత క్లాస్గా ఉందో చూడు. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీలా ఉందండి. 2095 రూపాయలు మాత్రమే.
95 రూపాయలు.
నేను ఎల్లో కదా, ఎల్లో కొనుక్కుంటే బాగుండు, ఎంత బాగుందో.
దాంట్లో కలర్.
2 శారీసే ఉన్నాయా?
2 శారీస్ వచ్చినాయి మేడం.
అబ్బా చాలా బాగుంది అసలు కలర్. దీనికి పింక్ బ్లౌజో గ్రీన్ బ్లౌజో వేసేస్తే సమ్మర్ వెళ్ళిపోతుంది నాకు.
ఇంతకుముందు మనం రా మ్యాంగో చూసాం కదా, దాంట్లో ఇది దాంట్లో తక్కువలో వస్తుంది.
అదే కదా ప్యూర్ చూసాం, కానీ ఇది కూడా అసలు ఇంచుమించు అలాగే ఉంది. ఇప్పుడు మనకి బయట 6000 ఉండే చీర ఇలాగే ఉంటుందమ్మా.
మీకు సేమ్ ఎగ్జాక్ట్ అనిపిస్తుంది.
కదా, చాలా తక్కువ, 3695లో వస్తుందండి. బ్లౌజ్ ఎలా ఉంది దీనికి?
ఇదిగోండి బ్లౌజ్, ఫుల్ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
చక్కగా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది.
అంత రేంజ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు.
అవును
వాటిలో కలర్స్ ఉన్నాయి.
చాలా బాగుంది. సో ఇందులో ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని హాయిగా మీరు.
ఆ స్టైల్ ఇది ఒక డిజైన్ మేడం, అందులో
అచ్చా, ఇది ఇంకొక డిజైన్. అసలు ఇప్పుడు మనం కాస్ట్లీ చూసాం కదా 6 నుంచి 9 వరకు, దానికి రెప్లికా అండి. ఇదైతే 2495. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, సేమ్ దింపేశారు కదా, కానీ అసలు క్లాత్ ఎంత బాగుందో చూడు.
సేమ్ ఎగ్జాక్ట్ ఉంటుంది,
మరి ప్యూర్ మనం ముట్టుకుంటే ఎలా ఉందో అలాగే ఉంది.
సేమ్ ఫినిషింగ్ అండి మీకు.
సేమ్ డిజైన్స్ అండి. ఇప్పుడు అమ్మ ఇప్పుడు మేము 6000 పెట్టి ఎక్కడ కొంటాం, మా దగ్గర లేవు అని అనుకుంటే హాయిగా దీనికి కళ్ళు మూసుకుని వెళ్ళిపోవచ్చు అండి. చాలా బాగుంది. వేరే వాళ్ళ ఫంక్షన్కి కూడా మీరు కట్టుకుని వెళ్ళిపోవచ్చు. ప్యూరే అనుకుంటారు, క్వాలిటీ బాగుంది. చాలా చోట్ల నేను సెమీలు చూశాను కానీ ఇంత మంచి క్వాలిటీ రాలా.
వాటిలో కూడా మంచి మంచి డిజైన్స్ కలర్స్ ఉన్నాయి సేమ్ మీకు.
చాలా బాగున్నాయి. కంచి బార్డర్ తోటి చాలా బాగా వచ్చిందండి. మంచి ధర. ఇది ఇంకా తక్కువ ఉంది, 2295కే వస్తుంది. చాలా మంచి అవకాశం.
ఇందాక చూసిన దాంట్లో డిజైన్ మేడం,
ఇంతకుముందు చూసిన దాంట్లో మంచి కలర్,
ఇది ఒక మోడల్,
ఇది కూడా బాగుంది. అసలు ప్యూర్కి ఏ మాత్రం తీసుకోండి. మేము ఇప్పుడు 6000 నుంచి మేము పెట్టుకోలేము అని అనుకుంటే హాయిగా బడ్జెట్ రేంజ్లో మీరు ఈ చీరకి వెళ్ళిపోవచ్చు. క్వాలిటీ కూడా అసలు ఎక్కడ గుచ్చుకోవడం కానీ ఏమీ లేదు, చక్కగా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్, ఇది కూడా బాగుంది. మంచి శారీ, స్కాలపింగ్ చేశారు బార్డర్ మనకి చీరకి రెండు వైపులా. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బెనారస్ బ్లౌజ్ వచ్చింది.
బాగుంది. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది మీకు 2895కి వస్తుందండి, 2895.
మీకు శారీ అంతా కూడా
మిర్రర్ వర్క్ కూడా చేశారు.
దాంట్లో ఒక 2 కలర్స్ ఉంటాయి మేడం.
అంటే కొద్దిగా లైట్ టిష్యూ ఉన్నట్టుగా ఉండి కానీ కనిపించినట్టుగా ఎంత బాగున్నాయో శారీస్ అసలు, చాలా బాగున్నాయి. మేము వచ్చినప్పుడల్లా ఇలా బడ్జెట్ రేంజ్ చాలా ఇవ్వండి మీరు చక్కగా, ఎంత బాగున్నాయో క్వాలిటీ.
ఇది కూడా బాగుంది. ఫ్యాన్సీ టస్సర్ వస్తుంది. ఇదే డిజైన్ ఇలాగే హ్యాండ్ పెయింట్ మీరు డిజిటల్ ప్రింట్ ప్యూర్ టస్సర్కి వెళ్తే ఒక 6,500 ఆ రేంజ్ వరకు ఉంటాయండి. 6 నుంచి 8 వరకు కూడా సేల్ చేస్తున్నారు. హ్యాండ్ పెయింట్ అని చెప్తున్నారు.
ఇది ఏంటంటే మనకి కొంచెం లుకింగ్ కూడా క్రష్ స్టైల్లో ఉంటుందండి మేడం. డిఫరెంట్ కొత్త ప్యాటర్న్.
ఇది కాకపోతే ఇది ఫ్యాన్సీ, ఇది మనకి తక్కువలో వచ్చేస్తుంది. 2495లో వస్తుందండి. ఇలా పెట్టేసాయండి కలర్స్.
ఇట్లా కూడా మంచి మంచి డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. ఇంకా
సేమ్ చెక్స్లో టస్సర్ వస్తుంది కదా, డిజిటల్ ప్రింట్ వచ్చి, దానికి సెమీ అని చెప్ప, అంటే రెప్లికా అని చెప్పచ్చు. బాగుంది ఆరెంజ్ కలర్. అంతే 2495 అండి. క్లాత్ కూడా చాలా బాగుంది
దాంట్లో మళ్ళీ ఆరి వర్క్ స్టైల్లో ఇచ్చాడు.
కదా, ఆరీ వర్క్ స్టైల్లో వచ్చింది. ఒక్క 200 పెరుగుతుందండి, 2795కి వస్తుంది ఇది. సూపర్ ఈ చీర అయితే కదా, ఎంత బాగుంది. ఇలా ఓపెన్ చేయండి, ఇది చాలా బాగుందండి. ఇది శారీ ఆరీ వర్క్ హైలైట్ చేశారు, చాలా బాగుంది, తక్కువలో వస్తుంది. ఇదే మళ్ళీ మనం ప్యూర్కి వెళ్తే పీటా వర్క్ ఉండి ప్యూర్లకి వెళ్తే మళ్ళీ 12,000 15,000 అలా ఉంటాయి. అలా చూసుకున్నప్పుడు హాయిగా మనం అలా అక్కర్లేదు, 2-3 సార్లు చక్కగా కట్టుకోవచ్చు అని అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు. ఇందులో మంచి రేడియం గ్రీన్ కలర్, అది కూడా చాలా బాగుంది.
ఇది కలర్
అన్నీ స్పెషల్గా ఉన్నాయి వాళ్ళ శారీస్ కదా, చాలా బాగున్నాయి.
మంది ఇది ఏంటంటే మళ్ళీ మనకి డోలాలోనే కొత్త ప్రింట్స్ అండి.
ఒక్కొక్కసారి మనం పవన్ ర్యాండమ్గా అలా తీసిన చీరలు చాలా బాగుంటాయి, సెలెక్టింగ్గా పెట్టుకునే కంటే కూడా. ఇది కూడా చాలా బాగుంది. పిచ్చివాయి డిజైన్ పైన వచ్చిందండి. బార్డర్ బెనారసీ బార్డర్, మిడిల్లో అంతా కూడా మంచి క్లాత్ ముంగా సిల్క్, అది కూడా బాగుంది. ఎంత ఉన్నాయి మనం ధర చూడలేదు.
ఇవన్నీ 3495 మేడం. 3495
3495లో వచ్చేస్తున్నాయి, మంచి బడ్జెట్లో వస్తున్నాయి. ఎందుకంటే ఇవి 5 వరకు కూడా సేల్ చేశారు. ఇది కూడా చాలా బాగుంది. మ్యారేజెస్కి సంగీత్ అలాంటి వాటికి కట్టడానికి బాగుంటాయండి. ఇది కూడా చాలా బాగుంది. పింక్ బాగుంది, కడితే చాలా బాగుంటుందండి, చాలా బాగుంది పింక్ కూడా.
ఫ్లోరల్ బేస్లో వస్తుంది.
ఇవన్నీ ఆల్మోస్ట్ అదే ధర అంతే, 3495. ఇంకా ఫ్యాబ్రిక్ మీరు బోర్ కొట్టి పక్కన పడేయాలంతే, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ ఇది. ఎలిఫెంట్ గ్రేకి పిచ్వాయి డిజైన్ ఇచ్చారు, మొత్తం ఇది కలంకారీ డిజైన్. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా చాలా ఉన్నాయండి ఇదే బడ్జెట్లో మనకు మంచి మంచి చీరలు ఉన్నాయి. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్, ఇది కూడా ఆల్మోస్ట్ మనకి ప్యూర్ టస్సర్ ఉన్నట్టుంది, చాలా బాగుంది. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చిందండి. ఇది ఎంత ధర పడింది?
ఇది వచ్చి 2995 అండి. 95
2995లో ఎంత బాగుందో శారీ కదా, చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది ఇలా. ఇందులో కలర్స్ వస్తాయా లేదంటే ఇలా ప్లెయిన్లోనే ఉంటుందా? ఇది ఇదే కలర్లో?
ప్లెయిన్లోనే ఉంటాయండి. వేరే డిజైన్స్ వస్తాయి మేడం వీటిలో.
అచ్చా, సేమ్ ఫ్యాబ్రిక్లో డిజైన్స్ మారుతాయి.
ఫ్యాబ్రిక్ సేమ్, డిజైన్స్ మారుతాయి.
మొత్తం కాంతా వర్క్, ప్యూర్ టస్సర్కి బాబులా ఉంది ఇది ఒక మాటలో చెప్పాలంటే కదా. ఇదే ప్యూర్ టస్సర్ మనకి 12,000 పైనేనండి. ఇంకా తక్కువకు దొరికితే మీరు అదృష్టవంతులే.
దీని ప్రైస్ మనకి 2895 పడుతుంది.
ఇది అంతే వస్తుందంటావా?
టూ ఇంకా 100 రూపీస్ తగ్గింది.
ఇంకా తగ్గిందంటావా? 2895 అండి. ఎంత బాగుందో శారీ అసలు. మొత్తం ఇదంతా కూడా కాంతా వర్క్ వచ్చింది. ఇందులో మంచి సిమెంట్ కలర్కి, సిమెంట్ అని కూడా అనలేం కానీ గచ్చకాయ రంగేమో, దానికి ఎంత వర్క్ ఎంత బాగుందండి శారీ. చాలా బాగున్నాయి ఇవాళ అసలు పవన్ చీరలు. అసలు ఎంత తక్కువ రేటు ఉందో చూడండి, నేను చెప్పేది అది. ఇదే మనం ప్యూర్కి వెళ్తే, అలా అని ఇది సెమీలో బాగాలేదని అనుకోకండి, ఇది కూడా మళ్ళీ హ్యాండ్ వర్క్ ఫ్యాబ్రిక్ వచ్చి మనకి సెమీ టస్సర్ వస్తుంది, మరీ ప్యూర్ కాక. కానీ ఇది చాలా బాగుంది చీర.
ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనం మ్యారేజ్ సీజన్ కోసం తెప్పించాం.
బ్లౌజ్ ఇలా వస్తుంది కదా.
ఇదిగోండి. కొంచెం కాస్ట్ వస్తుంది, 3895.
అంతేలే, ఏముంది దీనికి వర్క్ కూడా బాగా పెరిగింది కదా నీకు, వర్క్ కూడా బాగా పెరిగింది కదా మంచిగా.
ఫుల్
ఇది కూడా బాగుంది.
ఇది కట్ వర్క్ వస్తుంది మేడం. ఇది దీని ప్రైస్ వచ్చి 3395 పడుతుంది.
అచ్చా, ఇది ఇంకా బాగుంది, కట్ వర్క్ వచ్చింది. అంటే అవడానికి ఫ్యాన్సీ టస్సర్ అయినా ఇది కూడా ఆల్మోస్ట్ ప్యూర్ టస్సర్ ఫీల్లోనే ఉంది. క్లాత్ బాగుంది, పైగా రెడ్ రా సిల్క్ బ్లౌజ్, మంచి బ్లౌజ్ ఇచ్చారండి. 3395. హాయిగా కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు, అంత బాగున్నాయి శారీస్. ఇది కూడా బాగుంది. ఇదంతా కట్ వర్క్ ఇచ్చారు, ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు మొత్తం
మీకు బార్డర్ మళ్ళీ పళ్ళులో కూడా కట్ వర్క్ వస్తుంది ఫుల్గా.
కదా. మిడిల్లో కూడా థ్రెడ్డే అనుకుంటా.
మిడిల్ కూడా థ్రెడ్
ఎంత థ్రెడ్ వర్క్ ఎలా చేశారు ఇంత చిన్న చీరకు ఓపిగ్గా కదా, ఎంత బాగా చేశారో, బాగుంది. నెక్స్ట్ శారీ చాలా బాగున్నాయండి, కూల్గా ఉన్నాయి శారీస్, రేటుకి రేటు తక్కువ, క్లాత్ బాగుంది. ఇది 2885లో ఎంత బాగుందో చూడండి. ఇది బార్డర్ వర్క్ వచ్చింది మనకి, ఇది బ్లౌజ్
అక్కడ చూసాం కదా, దాంట్లో డిజైన్ వేరే.
హెవీగా కొంచెం కదా, కట్ వర్క్ వచ్చి కొంచెం హెవీగా. ఇలా సింపుల్ కావాలంటే సింపుల్, మీకు పళ్ళు అంతా హెవీగా కావాలంటే ఇది. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకుని ఆన్లైన్ ద్వారా కూడా మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ చిన్న చీరలు చాలా తక్కువ ధర ఉన్నాయండి. నేను చాలా చోట్ల పోల్చుకుని చూస్తే కొన్ని కొన్ని చోట్ల అలా చూసినప్పుడు చాలా రీజనబుల్గా ఉన్నాయి శారీస్. ఇది కూడా ఫ్యాన్సీ టస్సర్ మీద మనకి ఆరీ వర్క్ స్టైల్ వచ్చిందండి.
3
3195లోనే వస్తుంది మనకి.
దాంట్లో మనకి కలర్ కూడా అవైలబుల్ ఉంది.
ఇది కూడా చాలా బాగుంది. ఆరీ వర్క్ ఎంత బాగా చేశారో.
ఇది ఒక కలర్ మేడం.
కొంచెం చందేరి మిక్స్ అవుతుందండి. చందేరి ఫ్యాబ్రిక్ ఇది, టస్సర్ కాదు. చందేరి ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ ప్రింట్ చేసి డిజిటల్ ప్రింట్ మీద మళ్ళీ మీకు వర్క్ చేశారు అక్కడ.
ఇది ఒక డిజైన్ దాంట్లో.
బాగుంది చందేరి ఫ్యాబ్రిక్. రఫ్ అండ్ టఫ్గా చక్కగా కట్టుకోవచ్చు, ఎక్కడికి వెళ్తున్నా కూడా జర్నీస్కి అన్నింటికీ బాగుంటుంది. ఇది 3595. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కూడా చందేరి, అయితే మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది మొత్తం. మనకి బార్డర్ డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. శారీ అంతా మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది, చాలా బాగుంది. సేమ్ ఏంటంటే అదే క్వాలిటీలో కొంచెం మీకు డిజైన్స్ మారుతూ ఉంటాయి అంతే.
ఇది ఫ్లోరల్ జరీ వర్క్.
ఇది కూడా చాలా బాగుందమ్మా, చాలా బాగా వచ్చాయి, కొత్తగా బాగా వచ్చాయండి. 3795కే వస్తుంది ఇది.
బార్డర్లో ఏంటంటే మళ్ళీ థ్రెడ్ వర్క్ వస్తుంది మళ్ళీ డిఫరెంట్.
చాలా బాగుంది. ఇది ఎంబ్రాయిడరీ చేశారు, ఇది కంచి బార్డర్ ఇచ్చారు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. కొంచెం మనకి డిజైన్ మారుతుంది కానీ same sari, same fabric, same sari.
ఇందులోనే ఇది వేరే
Chanderi కాబట్టి మనం ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళని కూడా హాయి కట్టుకోవచ్చు అండి, తేలిగ్గా కట్టుకోవచ్చు. ఇది అంతే 3295లో వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి చందేరి ఫ్యాబ్రిక్, ఎంత బాగుందో మెత్తగా. దీనికి డిజిటల్ ప్రింట్ చేసి మళ్ళీ ఆరీ వర్క్ చేశారు. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. నెక్స్ట్ కలర్ మంచి లైట్ కలరు, బార్డర్ అంతా ఎంబ్రాయిడరీ వచ్చింది. కలర్ కూడా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి ఆన్లైన్. నన్ను అడిగితే చాలా తక్కువ ధర ఉన్నాయి, తక్కువ ధర ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. అంటే కొన్ని కొన్ని మనకి 3000, 3500లో బెనారసీ ఫ్యాన్సీలు వస్తాయి. అవి ఏమవుతాయంటే లోపల గుచ్చుకుంటూ ఉంటాయి, అనీజీగా ఫీల్ అవుతాం. పైకి బాగుంటాయి, మంచిగా అనిపిస్తాయి. తీరా తీసుకున్నాక 2-3 సార్లు కట్టే గుచ్చుకుంటూ ఉంటే అనీజీగా ఫీల్ అవుతాం. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ చందేరికి వెళ్ళొచ్చండి. లైట్ కలరు, ఫ్యాబ్రిక్ బాగుంది, చక్కగా ఎంబ్రాయిడరీ ఉంది, చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్, ఇది కూడా చాలా స్మూత్ ఉందిగా,
చాలా సాఫ్ట్ వస్తుంది.
బాగుంది ఇది. ఇది కూడా ఎంబ్రాయిడరీ చేశారండి.
ఇవన్నీ కూడా ఫాలింగ్ స్టైల్లోనే ఉంటుందండి మెటీరియల్ అంతా కూడా.
అదే రెండు వైపులా మనకి స్కాలప్ ఇచ్చారు. మిడిల్లో వచ్చేటప్పటికి సీక్వెన్స్ వర్క్లా వర్క్ చేశారు. మళ్ళీ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ చేశారు.
దీంట్లో మనకి ఇంకో కలర్ కూడా ఉంది.
అంటే బేసిక్ ఇదే కలర్ వస్తుందేమో.
మీకు కాంట్రాస్ట్ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇదే టైప్లో ఇది వేరే డిజైన్.
బాగుంది ఈ శారీ కూడా. ఈ క్లాత్ బాగుంటుందండి, మంచిగా ఉంటుంది. దీనికి కొంచెం మీరు ఏదైనా మంచి డిజైనర్ బ్లౌజ్ ప్లాన్ చేసుకోగలిగితే చాలా బాగుంటుంది శారీ. ఇందులో కలర్స్ ఉన్నాయి, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కలర్స్. ఎంత బాగున్నాయి సార్, కూల్గా ఉన్నాయి కదా.
ఇది ఒక డిజైన్.
ఇది నేను ధర చెప్పలేదు, మర్చిపోయాను. చీరలు బాగుండేటప్పటికి వాటి వైపు చూడట్లా.
3209.
3295కి వస్తాయండి. సాఫ్ట్ టస్సర్ ఫ్యాబ్రిక్ కూడా చందేరి టస్సర్ రెండు మిక్స్ అవుతాయి, మెత్తగుండి క్లాత్ బాగుంది. ఇవి బాగుంటున్నాయి, బాగా తీసుకుంటున్నారు అందరూ. మీరు ఎవరైనా లేకపోతే ఇలా వెళ్ళొచ్చు. ఇదొకటి ప్రస్తుతం చూపించే చీర కూడా ట్రెండింగ్లో ఉందండి. మరి వీళ్ళ దగ్గర ధర ఎంత ఉందో చూడాలి. మిడిల్ అంతా టిష్యూ వస్తుంది, బార్డర్ కూడా వైట్ టిష్యూ. మామూలుగా ఇది డై చేశారు, ఇది డై చేయలే. దీన్ని ఏం చేశారంటే ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. ఎంత బాగుందో అసలు, నాకు ఈ చీరలు అయితే బాగా నచ్చుతున్నాయి. ఇది కూడా మనకి 3695కే వస్తుంది.
బ్లౌజ్
బ్లౌజ్ డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగుందమ్మా శారీ. చిన్న చిన్న ఫంక్షన్స్కి భలే కట్టుకోవచ్చు. ఇందులో కలర్స్ ఒకసారి ఇది వేసుకుని చూద్దాం, బాగుంది.
కలర్స్ ఉన్నాయి మేడం.
ఎల్లో తీయలే, ఎల్లో వేసుకుందాం, ఎల్లో బాగుంది. కలర్స్ చాలా బాగున్నాయండి. మిడిల్లో టిష్యూ క్లాత్ కూడా మంచిగా ఇచ్చారు. ఎల్లో ఒకసారి ఓపెన్ చేయమని వేసుకుందాం. అవి ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా వస్తుందండి. మిడిల్లో టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది, దాన్ని డై చేస్తారు. చుట్టూ ఉన్నది కూడా మీ టిష్యూ ఫ్యాబ్రికే, కానీ అది ప్లెయిన్ ఉంచేసి దానిపైన ఏం చేశారంటే చక్కగా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. కొన్నింటికైతే ఆ బ్లౌజులు వచ్చాయి, కొన్నింటికైతే భలే ఇంకొక బ్లౌజ్ కూడా మీకు చూపిస్తా. చాలా బాగుంటున్నాయి ఈ శారీస్.
టిష్యూ బ్లౌజ్ వచ్చింది మనకి దీనికి.
మనకి క్రేప్ శారీస్ కట్టేవాళ్ళం కదా, ఆ లుక్లో ఉంటున్నాయి. ప్లస్ మళ్ళీ దీనికి చూడండి వెరైటీగా టిష్యూ బ్లౌజ్ ఇచ్చారు. ఈ టిష్యూ బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్గా క్లాత్ బాగుంది, మంచిగా ఉంది. దీన్ని మళ్ళీ మీరు ఏదైనా టిష్యూ పట్లకి, ఆర్గంజా శారీస్కి అలా వాడేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఈ శారీస్. ఇందులో కలర్స్ కూడా వాళ్ళు చూపించారు కాబట్టి మీకు ఏదైనా నచ్చితే మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ, ఇది కూడా టిష్యూ.
టిష్యూ
కానీ సాఫ్ట్ ఉంది బా, టిష్యూ చాలా బాగుంది. తక్కువలో మంచిగా వస్తున్నాయండి. ఇవే మనం ప్యూర్కి వెళ్తే 8,000 నుంచి 20,000 పై వరకు కూడా ఉన్నాయి. అలా చూస్తే ఇది ఎంత బాగుందో శారీ.
మళ్ళీ దాంట్లో మీకు థ్రెడ్ వర్క్ ఇచ్చాడు.
మళ్ళీ కట్ మనకి మ్యాటీ వర్క్ స్టైల్ ఎంబ్రాయిడరీ చేశారు. విచిత్రం ఏంటంటే ఇది బార్డర్లో వర్క్ కాదండి, ఇది ప్రింట్. ఈ ప్రింట్ని సేమ్ ఇందులో డిజైన్. చిన్న చీర కూడా డీటెయిలింగ్ ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ అమ్మ దీనికి బ్లౌజ్ డెఫినెట్గా వెరైటీగా వచ్చి ఉంటుంది.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఈ సారీ కూడా తక్కువేనండి, 2895లో వస్తుంది.
దీంట్లో మనకి కలర్స్ మేడం అవైలబుల్ కలర్స్
బాగుంది ఈ చీర కూడా చాలా బాగుంది. కలర్ ఎంత బాగుందో, మంచిగా ఉన్నాయి కలర్స్. క్లాత్ కూడా బాగుందండి. టిష్యూ పట్టు మాకు అంత కాస్ట్లీ వద్దు అని అనుకునే వారందరికీ కూడా ఇవాళ ఈ చీరలు ఏంటంటే ఆ ప్యూర్లు ఎలా ఉన్నాయో దానికి ఇమిటేషన్గా ఇవి దిగినట్టు. కానీ ఇమిటేషన్ అనడానికి నా మాట రావట్లేదు, ఎందుకంటే అలా లేవు.
అన్నీ కూడా మీకు ప్యూర్ ఫినిషింగ్తోనే వస్తాయి.
ప్రీమియం క్వాలిటీలో ప్యూర్ ఉన్నట్టే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది కూడా మంచి క్లిక్ అవుతుందండి. కాకపోతే ఇందులో 2-3 వెరైటీస్ దిగుతున్నాయి, రఫ్గా ఉంటున్నాయి. ఇది మంచిది, మనకి చాలా సాఫ్ట్గా హాయిగా ఉంటుంది. మళ్ళీ బార్డర్లో చక్కగా ఆరి వర్క్ ఇచ్చారు. ఎంత బాగుందో శారీ. మీకు ఒప్పుకుంటే మనం టిష్యూ పట్టు బదులు ఒకసారి ఇది కట్టేసుకోవచ్చు.
దీంట్లో కూడా కలర్స్
ఇది కూడా శారీ ఎంత ఉందంటే 3195లో ఉంది. ఈ డిజైన్ బాగుంది, చాలా బాగున్నాయి ఇవాళ శారీస్ అయితే, చాలా బాగున్నాయండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ ఇచ్చారు. కొన్నిట్లకేమో బార్డర్లో ప్రింట్ ఇచ్చారు, కొన్నింటికి ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకుంటూ వచ్చారు. ఇది టిష్యూ కదా, టిష్యూలో చక్కగా అసలు ఎంత బాగుందండి క్లాత్ కానీ. లైట్ టిష్యూ ఆర్గన్జా ఇది ఫ్యాబ్రిక్. బా ఎంత మెత్తగా ఉందో, భలే ఉంది క్లాత్, ఎంత బాగుందో.
చాలా ఫ్లోయిగా ఉంటుంది మేడం ఫ్యాబ్రిక్ అంతా కూడా
పిల్లలు కట్టచ్చు కదా, లెహెంగాలా వెళ్ళొచ్చు, చాలా బాగుంది ఇది.
బాగుంటుంది.
గ్లాస్ టిష్యూ స్టైల్లో ఉంది. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారండి, చాలా బాగుంది ఈ శారీ.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
కొంచెం జారుతుంది కానీ కట్టడం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. 3395లో మీకు ఈ శారీస్ వస్తాయి.
వీటిలో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
కలర్స్ బాగున్నాయి, మంచి కలర్స్ వచ్చాయి కదా. ప్లస్ బ్లౌజ్ ఏంటంటే వీటికి మ్యాచ్ అయ్యేలాగా ఈ కలర్ ఇచ్చారండి, అందుకే బాగుంది శారీ. మొత్తం మనకి 5 కలర్స్ వస్తాయి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ క్రష్లో డిజిటల్ ప్రింట్స్, క్రష్ టిష్యూ వస్తుంది. ఇంతవరకు మనం క్రష్లో ఎంతసేపు వర్క్ బోర్గా కట్టాం చీరలు. అలా చూసుకున్నప్పుడు మన క్రష్ టిష్యూ ఇది చాలా బాగుంది, చాలా బాగుంది కదా.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ.
లైట్ వెయిట్, అలా సరదాగా కట్టుకోవచ్చు అండి. 2195లోనే వస్తుంది. ఇది బాగుంది శారీ.
చూడ్డానికి మడత ఎలా ఉందంటే పవన్, బరువు చీరలాగా ఇంత ఉంది, కానీ ఓపెన్ చేస్తే న్యూస్ పేపర్ అంత కూడా లేదండి.
కానీ చాలా లైట్ వెయిట్ వస్తుంది ఇది.
ఫ్యాబ్రిక్ అసలు ఎలా తయారైందో కానీ ఇది చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్స్ తోటి వచ్చే 2195లోనే మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ శారీస్ వాళ్ళన్నీ ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. నేను ఎక్కడా కూడా చేయలేదు ఇంతవరకు ఇలా. ఒక్కటి ఆ టిష్యూస్ నేను వేసుకున్నాను చూసారా, అది తప్పితే మిగిలినవన్నీ కూడా మనం ఎక్కడా చేయలే, కొత్తగా చూస్తున్న కలెక్షనే ఇది. 3395లో ఎంత బాగుందంటే మిడిల్లో టిష్యూ వచ్చింది, బార్డర్లో సాటిన్ ఇచ్చారు. ఈ సాటిన్ మీద మళ్ళీ ఏంటంటే చక్కగా హ్యాండ్ పెయింట్ స్టైల్లో పెయింట్ చేశారు. చాలా బాగుంది శారీ, క్లాత్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ అలా వస్తుంది
బ్లౌజ్ దీంట్లో మనకి డిజైన్స్ మారితే ఇలా కలర్స్ వస్తాయి.
కదా, కలర్లు బాగున్నాయి.
దీంట్లో సేమ్లో కలర్ ఇది.
సేమ్ కావాలనుకుంటే నెక్స్ట్ బాగున్నాయి శారీస్, జార్జెట్ శారీస్ డైలీ యూస్కి, ఎక్కడికైనా కట్టుకోవడానికి చక్కగా జార్జెట్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చి జార్జెట్ వస్తుంది. ఇక్కడ మళ్ళీ వాళ్ళు చక్కగా లేస్ తోటి చాలా బాగా చేశారు.
లేస్ వర్క్
మంచి కలర్స్.
ఇట్లా కలర్స్.
ఇది నేను చెప్పలేదు రెండు రేట్లు, ఇది ఒకటి చెప్పాలి. 3095లో వస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్, జార్జెట్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇది కూడా షిఫాన్ జార్జెట్ ఉంటుంది కదా, ఆ క్లాత్లో మళ్ళీ మీరు ఎలా వాడినా మీకు రఫ్ అండ్ టఫ్గా పార్టీ వేర్గా బాగుంటుంది ఈ శారీ. చాలా బాగున్నాయి క్లాత్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి శారీస్. ఎంత బాగున్నాయంటే ఇప్పుడు నాకు మళ్ళీ ఇలాంటి ఒక బ్లౌజ్ ఉందనుకోండి, ఒకసారి ఇటు ఏమో వేసుకుంటా, ఇలాంటి బ్లౌజ్ ఒక్కటి తీసుకుంటే చాలు ఆ చీర. ఇందులో వీళ్ళు ఇవాళ చూపించిన దాంట్లో ఒక ఇంచుమించు 5-6 శారీస్కి అంటే వెరైటీస్కి మనం ఆ బ్లౌజ్ను వేసుకుని వేసేసుకోవచ్చు. ఇది జార్జెట్లో వస్తుందండి. చాలామంది ఏంటంటే ఇప్పటికీ కూడా జార్జెట్ ఇష్టపడతారు కాబట్టి అటువంటి వారికి ఎంత బాగుందో క్లాత్. ఇప్పుడు నా బ్లౌజ్లో వెళ్ళిపోవచ్చు ఇలా మ్యాచింగ్. చాలా బాగుంది శారీ. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడే కాదు, చెన్నపట్నం పట్టు చీరల అంగళ్ళలో ఏంటంటే చిన్న శారీస్ నుంచి పెద్ద శారీస్ వరకు కూడా ఎప్పుడూ బాగుంటాయి. మీకు నచ్చింది హాయిగా ఆన్లైన్ ద్వారా చేసుకోండి, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. చెన్నపట్నం పట్టు చీరల అంగడి, Pragathi Nagar. Thank you so much.